అందరికీ ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మరి యావత్ banjara జాతి గర్వించదగ్గట్టుగా మా అన్న సోమ్లాల్ నాయక్ గారికి మరి పద్మశ్రీ అవార్డు కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం యావత్ తెలంగాణ రాష్ట్రంతో పాటు ఆల్ ఇండియా మొత్తం banjara జాతికి గర్వించదగ్గటువంటి విషయంగా తెలియజేస్తూ, ముందుగా వారికి మరి మా ఆల్ ఇండియా banjara సేవా సంఘ్ తరపున, అదేవిధంగా banjara జాతి తరపున వారికి మా సోమ్లాల్ అన్న గారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఎన్నో రోజుల నుంచి వేచి చూస్తూ ఉన్నాం. మరి బంజారాలు ఆ రోజున మరి తండాలను అక్కడక్కడ గూడాలుగా నివసిస్తున్నటువంటి ఆ యొక్క రోజుల్లో మరి పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఆ సంవత్సరంలోనే ఆయన చదువుకొని అందరికీ మా అందరినీ జాగృతం చేస్తూ మరి వారు రేడియోలో అప్పట్లో మరి చేస్తూ పంతొమ్మిది వందల ఎనభై ఏడులోనే పాలేర్లు కూలీలుగా మారిన ఒకప్పటి రాజపుత్ర లంబాడీలు సీరియల్కి మరి కథ రాసి అదేవిధంగా అది ప్రసారం అయ్యేటట్టుగా ఆంధ్రభూమికి మరి పెద్దగా ఆర్టికల్ కూడా రావడం జరిగింది అప్పట్లో. అంటే అంత పెద్ద చరిత్రను రాస్తూ అదేవిధంగా భగవద్గీతను లంబాడా భాషలో తర్జన చేసి వారు అందించడం, వారికి ఈ గౌరవం దక్కడం అనేది మరి banjara జాతి తరపున మేమందరం వారికి ప్రత్యేక శుభాకాంక్షలు, అదేవిధంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మీరు ఇదే విధంగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి మరి బంజారాలను మరీ జాగృతం చేయాలని చెప్పేసి ఇక్కడికి వచ్చేసినటువంటి మా నాయకులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you. Thank you.